Hello yes, welcome to our channel. So ఈరోజు మనం హెల్త్ టిప్స్లో చాలా వరకు అందరూ బాగా ఇష్టంగా తీసుకునేది అండ్ అలానే జిమ్కి వెళ్ళిన తర్వాత, లేదు అని అంటే అలసిపోయినా, లేకపోతే కొంచెం బోర్ కొట్టినా ఈ ఎక్కువగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటుంటారు, లేదు అంటే బయట కూడా ఎక్కువగా ఈ డ్రింక్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో అదే బనానా మిల్క్ షేక్. బట్ ఈ బనానా మిల్క్ షేక్ని ఈరోజు మనం పిల్లలు ఇష్టంగా తాగడానికి, కొంతమంది బనానా అనేది తినడానికి ఇష్టపడరు, అది మిల్క్లో షేక్ చేసినా సరే. బట్ అందులో ఓ చిన్న ఐటెంని యాడ్ చేసి అండ్ అలానే ఇంకొంచెం మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేయడానికి ఈరోజు మీ ముందుకి బనానా మిల్క్ షేక్ ఎలా చేయాలి, సో ఆ హెల్తీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మనం ప్రాసెస్ చేస్తూ మాట్లాడుకుందాం. దానికి ఏ ఐటమ్స్ కావాలి అనేది చూసేద్దాం. సో రాగా మిల్క్ తీసుకున్నాను అండ్ అలానే బనానా, షుగర్ మీకు ఒకవేళ కావాలంటే షుగర్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇందులో మనం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మనం ఏమీ వెయిట్ లాస్ రిలేటెడ్ అలా చేయట్లేదు, బట్ మనం జస్ట్ ఇంట్లో చాలామంది పిల్లలు అందరూ ఇష్టంగా తాగడానికి చేస్తున్నాం కాబట్టి మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, ఎంత రిక్వైర్ ఉంటే అంత. అండ్ అలానే సబ్జా, ఓరియో బిస్కెట్ అనమాట. సో ఇది పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో దీని ఫ్లేవర్ తగిలితే అక్కడ బనానా ఉంది అని కూడా మర్చిపోయి ఓరియో థిక్ షేక్ లాగా తీసుకునే ఐటమ్ అనమాట. సో థిక్ షేక్ లాగా చేసి సో ఈరోజు మా కెమెరామ్యాన్స్కి మన టేస్ట్ చూపించబోతున్నాం. సో మన మిల్క్ షేక్ అనేది ప్రిపేర్ చేసేద్దాం. ఇంకొంచెం పండినా పర్వాలేదు, ఇలాగే తీసుకున్నా ఓకే. సో ఇందులో ఉన్న క్రీమ్ని సైడ్కి తీసేద్దాం. ఓరియో ఇలా కూడా వేసేయచ్చు కదా, లోపల మిక్స్ అయిపోతుందిగా అంటే. సో ప్రాపర్గా మిక్స్ అవ్వదు అనమాట, అక్కడక్కడ మనకి కనిపించేస్తూ ఉంటుంది. అంటే నోటికి తగలకుండా అంత దీన్ని కొంచెం పిండిలాగా పట్టినట్టు చేసేస్తే అది డైరెక్ట్గా వేసేయచ్చు. ఒక 2 బిస్కెట్స్ తీసుకున్నాం. షుగర్ మీ టేస్ట్కి ఎంత కావాలో అంత. ఇప్పుడు మిల్క్. సో మన మిల్క్ షేక్ అయితే అయిపోయింది, జస్ట్ షేక్ చేసేసాం.
ఇంట్లో ఎవరైనా బనానా తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, డెఫినెట్గా they loved it. So ఇప్పుడు ఇందులో పైన మనం జస్ట్ సబ్జాని లైట్గా వేద్దాం, అంతే. అదిగోండి, ఎంత యమ్మీ యమ్మీ అయినా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. సో మన కెమెరామెన్స్కి ఇచ్చి ఈరోజు వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది చెప్పేస్తారు. సో మా కెమెరామెన్స్ రావడానికి కొంచెం సిగ్గుపడుతున్నారు. మా లడ్డు వచ్చేసాడు. లడ్డు టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉంది. ఎలా ఉంది లడ్డు?
మస్తు ఉంది మేడం, సూపర్.
తాగొచ్చా? చిన్నపిల్లలు కూడా తాగుతారా?
అందరు తాగొచ్చు మేడం, చిన్నోళ్ళు కాదు ముసలోళ్ళు కూడా తాగొచ్చు.
ఓకే, సో చూసారు కదా ఈరోజు మన లడ్డు కూడా టేస్ట్ చేసేసాడు బనానా మిల్క్ షేక్. అది కూడా కొంచెం హెల్తీగా అండ్ అలానే అందరూ తాగే విధంగా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తాగేలాగా దాంట్లో కొన్ని ఐటమ్స్ యాడ్ చేసి కొంచెం ఇంట్రెస్టింగ్గా తయారు చేసాము. సో మిల్క్ షేక్ ఎలా అనిపించింది మీ అందరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు ఇంకేమైనా హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కావాలన్నా, ఏమైనా టిప్స్ కావాలన్నా సరే అడిగినట్లయితే నేను డాక్టర్తో సంప్రదించి అది మీ వరకు ఏ విధంగా తెస్తే బాగుంటుంది అనేది సో నా వంతు ప్రయత్నం నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.